వ్యాపార భాగస్వామి నన్ను చంపేస్తున్నామంటున్నాడు. తన వ్యాపార భాగస్వామి అయిన షేక్ మహమ్మద్ షమీద్ తనను చంపుతానని బెదిరించడమే కాకుండా తన కళ్యాణ మండపాన్ని స్వాధీనం చేసుకున్నాడని, తనను భయాందోళనకు గురి చేస్తున్నారని బాధితుడైన షేక్ గుంటుపల్లె మహమ్మద్ హనీఫ్ తెలిపారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఆయన మీడియాతో మాట్లాడారు. తనతో మంచిగా మెలిగి వ్యాపారంలో వాటా కావాలని చెప్పడంతో తన బంధువైన షేక్ మహమ్మద్ హమీద్ తాను కలిసి నెల్లూరు జిల్లా ఉదయగిరిలో కళ్యాణ మండపాన్ని నిర్మించామన్నారు. 2020లో నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఆల్ ఖైర్ అనే పేరుతో తాను తన భాగస్వామి కళ్యాణ మండపం నిర్మించామన్నారు. ఈ మండపాన్ని 2023 మార్చి 5న ప్రారంభించామన్నారు. ఈ క్రమంలో ఒక నెల రోజున వ్యవధిలోనే తన భాగస్వామి అయిన మహమ్మద్ హమీద్ తన వాటా తనకు ఇవ్వాలని కోరగా 60 లక్షల రూపాయలు ఆయన వాటా పెద్ద మనుషుల సమక్షంలో ఇచ్చి ఒప్పందపత్రం రాయించుకోవడం జరిగిందన్నారు. అయితే ఇటీవలే మహమ్మద్ హమీద్ ఆయన మనుషులు ఉదయగిరిలో తాను కళ్యాణ మండపంలో ఉండగా నన్ను బెదిరించి చంపుతామనడంతో బంధువులు ఊరు అయిన ప్రకాశం జిల్లాకు వెళ్లి తలదాచుకుంటున్నామన్నారు. ఇక నెల్లూరుకు చెందిన సాబిర్ ఖాన్ మరియు షాజిద్ అనే సివిల్ సప్లై ఉద్యోగి వల్ల తనకు ప్రాణహాని ఉందని జిల్లా ఎస్పీ తనకు ప్రాణరక్షణ కల్పించి తన ఫంక్షన్ హాల్ తనకు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు.
మీ సొంతూరు ఉదయగిరేనా?
వెంగళరావు నగర్.
ఓ చౌడాపల్లి.
అంతా సౌదీ వాళ్ళంతా.
షేర్స్ అమ్మేశాడు, ఇప్పుడు మళ్ళీ హాఫ్ కావాలంటున్నాడు. ఏంటంటే కాలం మారింది, రేట్లు పెరిగిపోయాయి.
డబ్బులు తీసుకొని రిజిస్టర్ చేసి.
మేము కోరేది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వండి.
Guntupalli Mohammed Hanif, son of Hussain, Udayagiri, Alkhair function hall owner. ఈ అల్ఖైర్ ఫంక్షన్ హాల్ అనేది నా దూర బంధువైన బామర్ది అయిన షేక్ మొహమ్మద్ హమీద్ వెంకటరంగాపురం, మేమిద్దరం కలిసి ఫంక్షన్ హాల్ నిర్మించుకుందామని ఒప్పించుకొని ఫంక్షన్ హాల్ నిర్మించాం. దాంట్లో నా వాటా ఎక్కువైపోయింది, 1,28,00,000 అయిపోయింది, అతని 42 లక్షలు అయిపోయింది. మార్చి 3వ తేదీ 2023లో ఓపెన్ అయింది. ఏప్రిల్లో వచ్చేసి నా 42 లక్షలు నేను పెట్టుబడి పెట్టాను కదా, నాది నాకు ఇచ్చేస్తే నా షేర్ నీకు అమ్మేసి నేను వెళ్ళిపోతానని చెప్పేసి అడిగాడు. దానికి ఎలా అని చెప్పేస్తే, సరే నాకు గుడ్ విల్గా ఒక 18 లక్షలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పాడు. ఇది పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పందం అగ్రిమెంట్ రాపించుకొని ఆ 18 లక్షలు వచ్చేసి ఆ 18 ఆ 18 లక్షలు వచ్చేసి రిజిస్ట్రేషన్ అప్పుడు ఇస్తాము, 42 లక్షలు వచ్చేసి 6 నెలల లోపల ఇస్తామని చెప్పేసి చెప్పాము. ఈ మధ్యకాలంలోని దఫా దఫాలుగా 20 లక్షలు ఇచ్చేసారు. మిగతా డబ్బులు వచ్చి తీసుకుని పోయి పొమ్మంటే రాకుండా కాలయాపన చేస్తా ఉన్నాను. నాకు అర్థం కాక ఎందుకు డబ్బులు తీసుకుని పోవట్లేదని కాముగా ఉన్నాను. వాళ్ళ బావ కూడా ఫోన్ చేసి చెప్పాను, వస్తాడంట వస్తాడంట అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారిగా ఫంక్షన్ హాల్ ఒంటరిగా ఉన్నప్పుడు ఒక 6-7 మంది వచ్చేసి నిర్బంధించేస్తారు. మరిపాడు నుంచి కొందరు, నెల్లూరు నుంచి కొందరు వచ్చేసి నిర్బంధించేశారు. ఏంటి అతని పరిస్థితి, ఎందుకు డబ్బులు ఇవ్వని. నేను చెప్తానున్నాను కదా, మొన్న వచ్చి డబ్బులు తీసుకోపోమంటే అలా కాదు, ఒకేసారి 40 లక్షలు మీరు ఇవ్వాలి కదా, దానికి 10 లక్షలు ఎక్స్ట్రా 50 లక్షలు ఇచ్చేసి వారం లోపల డబ్బులు కట్టండి, లేదంటే సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి, సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి, లేదంటే నీకు ప్రాణాలు కావాలన్నా లేకుంటే ఆస్తి కావాలన్నా అని చెప్పేసి బెదిరించారు. నేను ఆ రోజు నుంచి వెళ్ళిపోయా, గుమాస్తాన పెట్టేసి ప్రకాశం జిల్లాలో ఉంటున్నాను. బెదిరింపు కాల్సి వస్తున్నాయి. తర్వాత 2వ తేదీ వచ్చేసి, ఈ నెల 2వ తేదీ వచ్చేసి ఒక్కసారిగా వచ్చేసి ఆఫీస్ రూమ్లో గుమాస్తాను బయటికి నెట్టేసి ఇది నాది అని చెప్పేసి కూర్చున్నారు తాళాలేసి. అయినా కానీ నేను భయపడి బయటికి పోలేదు. తర్వాత రోజుకు ఒక నాటకం వేస్తాను. నిన్న వచ్చేసి బోర్డులన్నీ తెరిపేశారు, పెయింట్లు, నా పేరున్నది పెయింట్లన్నీ చేశారు. అతనికి రావాల్సింది 22 లక్షలు, ఫంక్షన్ హాల్నే కబ్జా చేసేసారు. నేను భయపడి ఈరోజు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఏంటంటే ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం అతను నా షేర్ని అమ్మేశాడో అతను డబ్బులు తీసుకొని నా రిజిస్ట్రేషన్ నాకు చేసి ఇచ్చి ఎస్పీ గారికి కూడా విన్నవించుకున్నాను.
మీ సొంతూరు ఉదయగిరేనా?
చౌడాపల్లి. వెంగళరావు నగర్.
ఓ చౌడాపల్లి.
అంతా సౌదీ వాళ్ళంతా.
షేర్స్ అమ్మేశాడు, ఇప్పుడు మళ్ళీ హాఫ్ కావాలంటున్నాడు. ఏంటంటే కాలం మారింది, రేట్లు పెరిగిపోయాయి.
డబ్బులు తీసుకొని రిజిస్టర్ చేసాం మొన్న.
ఇప్పుడు మేము కోరేది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వండి, మీరు అక్కడి నుంచి.
Guntupalli Mohammed Hanif, son of Hussain, Udayagiri, Alkhair function hall owner. ఈ అల్ఖైర్ ఫంక్షన్ హాల్ అనేది నా దూర బంధువైన బామర్ది అయిన షేక్ మొహమ్మద్ హమీద్ వెంకటరంగాపురం, మేమిద్దరం కలిసి ఫంక్షన్ హాల్ నిర్మించుకుందామని ఒప్పించుకొని ఫంక్షన్ హాల్ నిర్మించాం. దాంట్లో నా వాటా ఎక్కువైపోయింది, 1,28,00,000 అయిపోయింది, అతనిది 42 లక్షలు అయిపోయింది. మార్చి 3వ తేదీ 2023లో ఓపెన్ అయింది. ఏప్రిల్లో వచ్చేసి నా 42 లక్షలు నేను పెట్టుబడి పెట్టాను కదా, నాది నాకు ఇచ్చేస్తే నా షేర్ నీకు అమ్మేసి నేను వెళ్ళిపోతానని చెప్పేసి అడిగాడు. దానికి ఎలా అని చెప్పేస్తే, సరే నాకు గుడ్ విల్గా ఒక 18 లక్షలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పాడు. ఇది పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పందం అగ్రిమెంట్ రాపించుకొని ఆ 18 లక్షలు వచ్చేసి ఆ 18 లక్షలు వచ్చేసి రిజిస్ట్రేషన్ అప్పుడు ఇస్తాము, 42 లక్షలు వచ్చేసి 6 నెలల లోపల ఇస్తామని చెప్పేసి చెప్పాము. ఈ మధ్యలోని దఫా దఫాలుగా 20 లక్షలు ఇచ్చేసారు. మిగతా డబ్బులు వచ్చి తీసుకుని పోయి పొమ్మంటే రాకుండా కాలయాపన చేస్తా ఉన్నాను. నాకు అర్థం కాక ఎందుకు డబ్బులు తీసుకుని పోవట్లేదు కాముగా ఉన్నాను. వాళ్ళ బావ కూడా ఫోన్ చేసి చెప్పాను, వస్తాడంట వస్తాడంట అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారిగా ఫంక్షన్ హాల్ ఒంటరిగా ఉన్నప్పుడు ఒక 6-7 మంది వచ్చేసి నిర్బంధించేస్తారు. మర్రిపాడు నుంచి కొందరు, నెల్లూరు నుంచి కొందరు వచ్చేసి నిర్బంధించేశారు. ఏంటి అతని పరిస్థితి, ఎందుకు డబ్బులు ఇవ్వని. నేను చెప్తానున్నాను కదా, మొన్న వచ్చి డబ్బులు తీసుకోపోమంటే అలా కాదు, ఒకేసారి 40 లక్షలు మీరు ఇవ్వాలి కదా, దానికి 10 లక్షలు ఎక్స్ట్రా 50 లక్షలు ఇచ్చేసి వారం లోపల డబ్బులు కట్టండి, లేదంటే సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి, సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి, లేదంటే నీకు ప్రాణాలు కావాలా లేకుంటే ఆస్తి కావాలా అని చెప్పేసి బెదిరించారు. నేను ఆ రోజు నుంచి వెళ్ళిపోయా, గుమాస్తాన పెట్టేసి ప్రకాశం జిల్లాలో ఉంటున్నాను. బెదిరింపు కాల్సి వస్తున్నాయి. తర్వాత 2వ తేదీ వచ్చేసి, ఈ నెల 2వ తేదీ వచ్చేసి ఒక్కసారిగా వచ్చేసి ఆఫీస్ రూమ్లో గుమాస్తాను బయటికి నెట్టేసి ఇది నాది అని చెప్పేసి కూర్చున్నారు కాలాలేసి. అయినా కానీ నేను భయపడి బయటికి పోలేదు. తర్వాత రోజుకు ఒక నాటకం వేస్తాను. నిన్న వచ్చేసి బోర్డులన్నీ తెరిపేశారు, పెయింట్లు, నా పేరున్నది పెయింట్లని తీసి. అతనికి రావాల్సింది 22 లక్షలు, ఫంక్షన్ హాల్నే కబ్జా చేసేసారు. నేను భయపడి ఈరోజు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఏంటంటే ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం అతను నా షేర్ని అమ్మేశాడో అతను డబ్బులు తీసుకొని నా రిజిస్ట్రేషన్ నాకు చేసి ఇచ్చి ఎస్పీ గారికి కూడా విన్నవించుకున్నాను.